ఏపీలో పెన్షన్ల పంపిణీలో ఇబ్బందులు ఎదురవుతున్నాయి. గ్రామ సచివాలయాల వద్ద మహిళలు, వృద్ధులు పడిగాపులు పడాల్సిన పరిస్థితి ఏర్పడింది. కొన్ని చోట్ల పెన్షన్ల పంపిణీ ప్రారంభం కాలేదు. పంచాయతీ ఖాతాల్లో నగదు జమ కాకపోవడంతో పెన్షన్ పంపిణీ ఆలస్యమవుతుంది. సచివాలయ సిబ్బంది లబ్ధిదారులను రేపు రావాలని చెప్పడంతో నిరాశతో వెనుదిరుగుతున్నారు పెన్షన్దారులు. మరికొన్ని చోట్ల మొదలైన మందకొడిగా సాగుతుంది. పెన్షన్ కోసం సచివాలయాల వద్ద పడిగాపులు పడుతున్నారు వృద్ధులు. ఓవైపు మండే ఎండలు, మరోవైపు తాగునీరు కూడా లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు.
పేదల పింఛను పాడైపోతుంది, దయచేసి పేదల పింఛను పాడైపోతుంది, దయచేసి దండం పెడతాం మీకు. అసలు ఆ మాట లేదు నాన్న, వదిలే వదిలే.
ఏలూరు సిటీలో పెన్షన్ల పంపిణీ ఘర్షణకు దారితీసింది. గన్ బజార్ సచివాలయం నెంబర్ 21 దగ్గర టీడీపీ, వైసీపీ కార్యకర్తలు గొడవపడ్డారు. పెన్షన్లు ఆలస్యం కావడానికి కారణం మీరంటే మీరంటూ వాగ్వాదానికి దిగారు కార్యకర్తలు. దీంతో కొద్దిసేపు అక్కడ ఉద్రిక్త వాతావరణం ఏర్పడింది. పోలీసులు రంగప్రవేశం చేయడంతో గొడవ సద్దుమణిగింది.
అన్న ఆ మాట అనలే ఎవరు? అన్నా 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 ఆ మాట ఎవరు అనలా? ఆ మాట అంటే అన్నా అన్నా ఆ మాట అనలా మీరు.
ఏలూరులో వృద్ధాప్య పెన్షన్ల పంపిణీ మొదలైంది. బ్యాంకుల నుంచి నగదు తీసుకొచ్చిన అధికారులు వార్డు సచివాలయాల పరిధిలో పెన్షన్ల పంపిణీ మొదలుపెట్టారు. పెన్షన్ తీసుకునేందుకు వృద్ధులు ఉదయం నుంచి పడిగాపులు కాస్తున్నారు. ఇక మరిన్ని వివరాలు మల్లికార్జున అందిస్తారు.
పెద్ద వయసు వృద్ధులున్నటువంటి వారి ఎదురుచూపుల తర్వాత పెన్షన్ పంపిణీ అనేది కొద్దిసేపటి క్రితం ప్రారంభమైంది. ప్రస్తుతం ఏలూరు శేఖర్వారి వీధికి సంబంధించినటువంటి సచివాలయంలో మనం ఉన్నటువంటి పరిస్థితిని చూస్తూ ఉన్నాం. ఇక్కడ ఉండేటటువంటి సచివాలయ సిబ్బంది ఆ బ్యాంకుల నుంచి కూడా నగదు తీసుకుని వచ్చి ఆ సకాలంలో ఇక్కడ వృద్ధులందరికీ కూడా పంపిణీ చేసే కార్యక్రమాన్ని వేగవంతం చేశారు. ఇక్కడ చాలా మంది వృద్ధులు మనకు కనిపిస్తున్నారు. మనతో మాట్లాడేందుకు పెద్ద ఆయన ఉన్నారు. సార్ చెప్పండి, పెన్షన్ అందిందా చేతికి? ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు ఇప్పటి వరకు కూడా?
పెన్షన్ అయితే అందిందండి. కాకపోతే ప్రతి నెల వాలంటీర్ పొద్దున్నే 5 గంటలకే వచ్చేసేవారు. ఈ ఎండలకు తట్టుకోలేకపోతున్నాం, షుగరు బీపీ ఉన్నాయి, మాట కూడా రావట్లేదు, పడిగాపులు కాసాం. అయితే ఇప్పుడు పెన్షన్ అయితే ఇప్పుడు మాకైతే అందింది. ఇప్పుడు
ఎన్ని గంటల నుంచి ఎదురు చూసారు పెన్షన్? ఏ సమయంకి వస్తుందని మీకు చెప్పారు?
అంటే ఉదయం 9 గంటలకి నుంచి వస్తుంది అన్నారు, కానీ లేట్ అయిపోయింది. కారణాలు అయితే మాకు తెలియదు, మాట కూడా రావట్లేదు. ఇదివరకైతే ఇంటికి వచ్చి ఇచ్చేవారు, చాలా హ్యాపీగా ఉండేది. చాలా ఇబ్బందులు గురయ్యాం, ఎండకి తట్టుకోలేక. నాకు ఇంకా లెగలేని వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు, మోసుకుని వస్తున్నారు చాలామంది. మరి మిగతా వాళ్ళు ఇంటికాడ ఇస్తా అన్నారు, ఎంతవరకు జరుగుద్ది అయితే మాకైతే తెలియదండి. ఇప్పుడైతే మేమైతే పెన్షన్ అందుకున్నాం ఇప్పుడు.
మొదటి తారీఖు మీకు పెన్షన్ అందేది కదా, ఇప్పుడు మళ్ళీ ఇక్కడికి వచ్చి తీసుకోమంటున్నారు కదా, మళ్ళీ అటు
ఇంటికాడ ఇచ్చేవారు, ఇదివరకు ఇంటికాడ ఇచ్చేవారు వాలంటీర్ వచ్చి. మరి ఈసారి మాత్రం ఇక్కడికే వచ్చి తీసుకోమన్నారు. చాలా జనం లైన్లో నిలబడి నిలబడి లోపలికి వచ్చి ఇప్పుడైతే తీసుకున్నామండి. చాలా ఇబ్బందికి గురయ్యాము మేము అయితే.
చూడొచ్చు మనం చాలా మంది ఇంకా ఆ బయట రద్దీ లేకుండా వచ్చినటువంటి వారిని బయట ఆపి ఒక్కొక్కరిగా ఆ పెన్షన్లు అందించేటటువంటి పరిస్థితి. చెట్లు నీడ ఉన్న చోట సచివాలయాల వద్ద అయితే పరిస్థితి ఓకే, కొన్ని చోట్ల తీవ్రత ఎక్కువగా ఉండడంతో అనేక మంది అస్వస్థతకు గురవుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. దీంతో వారికి ఇచ్చేటటువంటి పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి ఇవ్వాలని కోరుతున్నారు. అమ్మ చెప్పండి, పెన్షన్ అందిందా? ఎటువంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు?
లేదు, పెన్షన్ అందిందండి, ఎటువంటి ఇబ్బంది లేదు.
ఎప్పటి నుంచి ఎదురు చూసారు? పొద్దు నుంచి. అంటే ఇంతకుముందు ఇంటికి తీసుకొచ్చి ఇచ్చేవాళ్ళు కదా, ఇప్పుడు ఇబ్బంది ఏమన్నా ఎదురైంది?
పొద్దుట ఒకసారి వచ్చి వెళ్ళిపోయిందండి. అంటే పొద్దుట 10ంటికి తలుపులు తీయలేదు, కాసేపు కూర్చొని వెళ్ళిపోయి మళ్ళీ ఇప్పుడు వచ్చి.
వీడియో జర్నలిస్ట్ కరిష్ణ వస్తూ మల్లికార్జున ఏలూరు.